ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో వచ్చేసాము. ఇంకా మీకు వీడియోస్ ఏ వీడియోస్ వినాలంటే మీకే యాస్ట్ వస్తుంది కావచ్చు, చేయడానికైతే మాకేమీ యాస్ట్ రాదు. సో ఏంటి అని అంటే మనకి బిగ్ బాస్లో రన్నర్ అప్స్, ఫైనలిస్ట్ అయిన వాళ్ళతోటి చిన్న చిన్న ఇంటర్వ్యూ బిట్స్ అన్నమాట. ప్రేరణ, అమర్దీప్ మనకైతే నిన్నటి వరకు వాళ్ళిద్దరివే వచ్చాయి. ఇంకా చెప్పలేము, సీజన్ 1 నుండి సీజన్ 8 అంటే వీళ్ళిద్దరు 7 and 8, Amar 7, Prerana 8 కదా. వాళ్ళు అక్కడ ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్, వాళ్ళ సజెషన్స్ అనేది మనకి ఒక వీడియో రూపంలో ఇచ్చారు. డబుల్ మాస్క్, డబుల్ ఫేసెస్ ఉండకూడదు, చాలా ఓపికగా ఉండాలి, ఎక్కడ ఎన్ని ఉన్నా ఏది ఉన్నా టాస్కులు వచ్చేసరికి మాత్రం మన ఆట మనమే ఆడాలి అని చాలా బాగా చెప్పారండి ప్రేరణ అండ్ అమర్ ఇద్దరు. ఇంకా మనకైతే అమర్ది అయితే చెప్పాల్సిన అవసరం లేదు. సీజన్ 7లో ఒక రచ్చ రంబోలా లాగా అయిపోయింది అన్నమాట. అమర్ తోటి చాలా కంటెంట్ వచ్చేసింది, ఆ టాస్కుల విషయంలో కానీ పల్లవి ప్రశాంత్ విషయంలో కానీ. ఫస్ట్ ఏ విధంగా ఉన్న తర్వాత వాళ్ళే మారిపోతూ ఉంటారు ఆ పర్సన్స్ తోటి. ఎందుకనంటే వాళ్ళు టాప్లో ఉండిపోతారు. నిజంగా చెప్పాలి అని అంటే వీళ్ళే ఎదుటి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేస్తారన్నమాట. అది తెలివి అనుకుంటారో లేకపోతే తెలివి లేకనో తెలియదు. కానీ ఇక్కడ ఇంకొకటి, అప్పుడు బిగ్ బాస్ వేరు, ఇప్పుడు ఆ బిగ్ బాస్ లేరు అని చెప్పేసి మనకి నాగార్జున గారు అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది తెలీదు. మనకి అగ్ని పరీక్షలో అయితే చాలా చాలా టఫ్గా జరిగేసి ఒక 15 మెంబర్స్ అయితే చెప్పారు. చాలామంది రివ్యూవర్స్ కూడా వీళ్ళు వీళ్ళు సెలెక్ట్ అయిపోయారు, అందులో ఈ విధంగా గొడవలు జరిగాయి, ఈ పర్సన్, ఈ ఇన్ఫ్లుయెన్సరు, సో వాళ్ళందరి నేమ్స్ ఫొటోస్తో సహా ఇచ్చేస్తున్నారు. మనకెందుకో మనకు అవసరం లేదు, మనం వచ్చినప్పుడు పెట్టేసుకుందాం. కానీ ఇంకా చెప్పాలి, ప్రస్తుతానికైతే అమర్ అండ్ ప్రేరణది మనకి వచ్చిందండి వీడియో వచ్చేసి. ఫస్ట్ నుండి ఉన్న వాళ్ళది కూడా వస్తుంది కావచ్చు, వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి కదా, రావాలి కదా. కానీ అంటే నిజంగా చెప్పాలి అని అంటే ఇప్పుడు ఏ విధంగా అని అంటే చాలా తేడాగా ఉంటుంది. అప్పుడు అందరు సెలబ్రిటీస్ ఆల్రెడీ వాళ్ళకి బిగ్ బాస్ గురించి తెలిసే ఉంటుంది. వాళ్ళంతా మనకి సెలెక్షన్స్ అప్పుడే సీరియస్లో కానివ్వండి, బయట కానివ్వండి, కొంచెం ఫ్రెండ్షిప్ అనేది ఉంటుంది. దాంతో టీమ్స్ అనేది అలా ఫామ్ అయిపోయినాయి. కానీ ఇప్పుడు మాత్రం అలాగా ఉండదు. చూడాలి, కామన్ మ్యాన్స్ కామన్ మ్యాన్సే, సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ ఉంటారా, వాళ్ళు వీళ్ళతోటి బాగుంటారా, వీళ్ళు వాళ్ళతోటి బాగుంటారా ఏంటి అనేది అయితే చూడాలి. సెలెక్ట్ అయిన పర్సన్స్లో మాత్రమే అంటే కొంచెము బెటర్ పర్సన్సే ఉన్నారు. మనం ఇప్పుడే రివీల్ చేయడం ఎందుకు, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే స్ట్రైక్ పడితే ఇబ్బంది అవుతుంది మనకి, వద్దు. అబ్బాయిలు అంటే మగవాళ్ళల్లో అయితే ఓకే అండి, మంచి పర్సన్స్ని సెలెక్ట్ చేశారు. కానీ అమ్మాయిలలో అయితే మాత్రము అందంగా ఉండి మళ్ళీ అదే పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ అలాగా తీసేసుకున్నారన్నమాట. అదొకటి బాగా అనిపించలేదు. చూద్దాం వాళ్ళు కూడా ఎలా విధంగా ఆడతారు ఏంటి అని అంటే, వాళ్ళకి ఎక్కువగా ఫాలోవర్స్ ఉన్నప్పుడు ఎక్కువగా మంది జనాలు వీళ్ళు ఎలా ఆడుతున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి కొంచెం అభిమానంతో చూస్తారు. ఒకటి ఎక్కువగా వాళ్ళకే ఓట్స్ పడతాయి. సో కొంచెం తక్కువగా ఉండి కొంచెం బ్యాక్గ్రౌండ్ అనేది లేకుండా వచ్చిన వాళ్ళకి మాత్రం కొంచెం తక్కువగా ఓట్స్ అనేది పడతాయి. చూడాలి ఇంకా మరి ఎవరు ఎవరిని మెప్పిస్తారో, ఎవరు ఎవరికి అభిమానులు అవుతారో. కానీ మగవాళ్ళలో మాత్రం నిజంగా చెప్తున్నాను, చాలా మంచి మంచి పర్సన్స్ని తీసుకున్నారు. చాలా హ్యాట్స్ ఆఫ్. ఒక ఇద్దరు ముగ్గురు పర్సన్స్ ఉన్నారు, అందరు ఉన్నారండి. ఫైవ్ మెంబర్స్ని తీసుకున్నారు మగవాళ్ళని. అదే వాటికన్నిటికీ మాత్రం హ్యాట్స్ ఆఫ్. చాలా పెద్ద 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 పర్సన్స్, అంటే పెద్ద పెద్ద పర్సన్స్ అంటే సెలబ్రిటీస్ అలా కాదు, బ్యాక్గ్రౌండ్ కొంచెం అంటే వాళ్ళ ప్రొఫెషనల్ పరంగా ఆ విధంగా బాగున్న వాళ్ళని తీసుకున్నారు. సో అదైతే ఒకటి బాగా అనిపించింది ఇందులో అయితే అగ్ని పరీక్షలో. ఇంకా చూడాలి వాళ్ళు ఏ విధంగా ఆడతారు, ఎవరిని మెప్పిస్తారు, ఏ విధంగా ఏంటి, ఎవరు అందులోంచి మనకి బిగ్ బాస్ సీజన్ 9లోకి సెలబ్రిటీస్ తోట ఆడతారు అనేది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం, మంచి మంచి వీడియోలతోటి మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం. ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. బాయ్.